నిర్ణయం తీసుకోవాలన్నా నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో సింగరేణి యాజమాన్యం లేదు. ముఖ్యంగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఎన్నికల్లో గెలిచి రికగ్నైజేషన్ వచ్చిన తర్వాత సెప్టెంబర్ 9న సర్టిఫికెట్ ఇచ్చి ఆనాటి నుండి స్ట్రక్చర్ అంటే కోడ్ ఆఫ్ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలని చెప్పి సర్క్యులర్ ఇచ్చింది. అందులో నవంబర్ డిసెంబర్లో, నవంబర్లో డైరెక్టర్తోని, డిసెంబర్లో చైర్మన్ గారితోని ఇది పీరియాడికల్గా జరగాలని చెప్పి అందులో పేర్కొన్న నవంబర్లో జరిగిన స్ట్రక్చర్ మీటింగ్కు సంబంధించిన ఫలాలు, వాటి అంశాలు ఏదైతే ఈరోజు కార్మిక వర్గానికి సంబంధించిన అలవెన్సులు కానీ, లేకపోతే కొన్ని క్యాడర్ స్కీములు కానీ, న్యూ ఇన్సెంటివ్ పాలసీ కానీ, మారు పేర్లది కానీ, డిస్మిసల్ కార్మికులది కానీ, ఇట్లా అనేక రకాల అంశాలు మనము స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడినా యాజమాన్యం పాజిటివ్గా స్పందించింది. ఓపెన్ కాస్ట్లో C to D, D to C, C to B, N-1 లాంటి అయితే అది వాటి ఫలితాలు కార్మిక వర్గానికి అందించే క్రమంలో చైర్మన్ గారు స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడిన తదనంతరం వాటిని అమలు చేద్దామని చెప్పి మేనేజ్మెంటు చెప్పింది. కానీ దురదృష్టం ఏంటంటే చైర్మన్ గారికి డిసెంబర్ మాసంలో ఎక్స్టెన్షన్ రాలేదు. ఆయనకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో 1-2 తారీఖులో ఎక్స్టెన్షన్ వచ్చింది. అంటే అంతవరకు ఆ మీటింగ్ జరిపే అవకాశం లేదు. ఈ మధ్య కాలంలో చూస్తే మొన్న జనవరి 31కి ఉన్న ఇద్దరు డైరెక్టర్ల పదవి కాలం అయిపోయింది, పీపీది కానీ ఓపీది కానీ. ఇక కేవలం ఇప్పుడు డైరెక్టర్ ఈఎండ్ఎం మాత్రమే ఉన్నాడు. ఈనాడు సింగరేణిలో కార్మిక వర్గానికి సంబంధించి, ప్రొడక్షన్కి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే జవాబుదారం లేదు. మరి వీటన్నిటినీ సింగరేణి ఇలాంటి పరిస్థితుల్లో కార్మిక వర్గానికి మీరు న్యాయం చేయాలంటే ఒకవైపు మారుపేర్ల సమస్య, ఒకవైపు డిస్మిసల్ కార్మికుల సమస్య, ఒకవైపు అంతర్గతంగా ఉన్న కార్మిక వర్గాల సమస్య పేర్కొని పోయి ఉన్నాయి. అదే కాదు, ఈరోజు ఆర్థికంగా కూడా ఈరోజు సింగరేణిలో చాలా ఇబ్బంది పడుతూ ఉంది. ఒక్కొక్క బిల్లులు చాలా ఆలస్యంగా వచ్చే పరిస్థితి కనబడుతూ ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఈ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో కాంగ్రెస్ గవర్నమెంట్, గత ప్రభుత్వం ఏదైతే 30,000 కోట్ల రూపాయలు సింగరేణికి బకాయి పడ్డదో, బొగ్గు అమ్మింది కానీ పవర్ అమ్మింది కానీ, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 33,000 కోట్లకు పెరిగింది. ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నామంటే అసలు ఎన్నికల కోడ్ అనేది దేనికి ఉండాలి? ప్రభుత్వాలు పథకాలు ప్రకటించకుండా అంటే కార్మిక వర్గానికి కానీ ప్రజలకు కానీ పథకాలు ఇచ్చి ఓట్లు వేసుకోకుండా ఎన్నికల కోడ్ పెడతారు. కానీ ఈరోజు కార్మికులకు సంబంధించిన దైనందిన సమస్యలు ఇవన్నింటినీ వాళ్ళ సంబంధించిన సర్వీస్ మ్యాటర్స్ మాట్లాడుకోవడానికి ఈరోజు కోడ్ పేరు మీద ఈరోజు ఈ స్ట్రక్చర్ సమావేశాలు వాయిదా వేయడం అనేది ఇది కార్మిక వర్గానికి అదేవిధంగా ట్రేడ్ యూనియన్ల యొక్క ఉనికికి ప్రశ్నార్థకంగా మారింది. అందుకే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఒక నిర్ణయం తీసుకొని సింగరేణి వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితులు, ముఖ్యంగా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్, రాజకీయ జోక్యం, గతంలో టీఆర్ఎస్ పార్టీ ప్రారంభం చేసింది 2014 నుండి. దాని ఉనికి ఈరోజు క్రమంగా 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 ఈరోజు విచ్చలవిడిగా ఈ సింగరేణిలో రాజకీయ జోక్యం కొనసాగుతూ ఉంది. ట్రాన్స్ఫర్లు లక్షలాది రూపాయలు తీసుకొని ట్రాన్స్ఫర్లు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి విచ్చలవిడిగా ఒక విధంగా సింగరేణి చెప్పాలనుకున్నప్పుడు ప్రభుత్వ సంస్థలలో జరిగే ఎలాంటి పైరవీకారితనం ఉందో అది సింగరేణిలో రెట్టింపుగా జరుగుతూ ఉన్నది. అందుకనే వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికి, అదేవిధంగా ఈ సింగరేణిలో కొత్త బ్లాకులు రావు, ఉన్న బ్లాకులు ఏదైతే VK7 underground mine open cast చేయడం లాంటి, ఎల్లందులోని రొంపేడు ఓపెన్ కాస్టు, అదేవిధంగా భూపాలపల్లిలోని underground mine OC3 underground మైన్లో private SDLs కానీ ఇతరత్ర ఇవన్నీ ఇలాంటివన్నీ ఒకవైపు కొత్తవి రాకుండా ఉన్న వాటిని కూడా ఆఫ్లోడింగ్ అంటే బొగ్గు కూడా వాళ్ళే తీసేందుకు అనుమతిస్తూ ఉన్నారు. ఈరోజు VK7 కూడా అదే అనుమతి వచ్చింది. రొంపేడు ఎల్లందు కూడా బొగ్గు వాడే ప్రైవేట్ వాడే, కోల్ కూడా వాడే తీసే పరిస్థితి వచ్చింది. ఒకవైపు ఎల్లందులో సంబంధించిన 12-3 సెటిల్మెంట్ ఉంది, ఓబీ ప్రైవేటు వాళ్ళు తీసినా బొగ్గు మాత్రం పర్మనెంట్ కార్మికులే తీయాలని ఉన్నది. ఇవన్నీ చూస్తే ఈ సింగరేణికి భవిష్యత్తు లేదని చెప్పి అర్థమవుతా ఉంది. అందుకనే సింగరేణి కాలరీస్ వర్కర్స్ ముఖ్యంగా ఈ 2-3 రోజుల్లో చైర్మన్ గారు కలిసి, తర్వాత ఈ ప్రభుత్వ పెద్దలకు కూడా అవసరమైతే ముఖ్యమంత్రి కూడా కలిసి సింగరేణి పరిస్థితిని వివరించి తద్వారా ఒక దశలవారీ ఆందోళన సింగరేణిలో చేయాలని నిర్ణయం తీసుకున్నది. దాని ఫలితాలు ఈరోజు మిగతా కార్మిక సంఘాలు కూడా ఆలోచన చేయాలి. ఏదో గుర్తింపు కార్మిక సంఘం గెలిచింది కాబట్టి ఏఐటీసీని బదనాం చేయడానికి కొన్ని సంఘాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అసలు విషయం అర్థం చేసుకోకుండా ఈరోజు సింగరేణిలో మొదటి దోషి ఏఐటీసీగానే అని తలుచుకుంటూ వాళ్ళు చేస్తున్న ఆరాటాలు కానీ, లేకపోతే వాళ్ళ ఆందోళనలు కానీ, లేకపోతే విమర్శలు కానీ ఈరోజు వాళ్ళు అర్థం చేసుకోవాలి. సింగరేణి ఎగ్జిస్టెన్స్ కోసం ఏఐటీసీ చేసే పోరాటాలకు మీరు మద్దతు ఇవ్వాలి తప్ప ఈరోజు ఏఐటీసీని ఎట్లా బదనాం చేయాలనే ఒక కార్యక్రమం పెట్టుకుంటే కార్మిక వర్గంలో మీకు రాబోయే రోజుల్లో చుక్కెదురవుతుందని చెప్పి ఈ సందర్భంగా చేయదలుచుకున్నాం. అదేవిధంగా యాజమాన్యం కూడా ఈరోజు చిన్న చిన్న అంశాలు, ఉదాహరణకు ఈరోజు ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ సంబంధించి ఇన్సెంటివ్ ఏఐటీసీ 4 నెలలు పెట్టమని చెప్పినాం. కానీ ఈరోజు